హాయ్ అండి, అందరు బాగున్నారా? అయితే మెయిన్ డోర్ ఎదురుగా లపోత్రా గ్రానైట్ వేసాము. చూడండి, బాగుంది. ఎందుకంటే ఈ వీడియో పెట్టింది బాగుండాలని, అందరూ ఇలానే చేపించుకోవాలని పెట్టాను. చూడండి, మెయిన్ డోర్ కూడా, మెయిన్ డోర్ చుట్టూ ఎలివేషన్ టైల్స్ వేసాము. లోపల అయితే మార్పులు వేసాము. ఎదురుగా లపోత్రా గ్రానైట్ వేసాము. చూడండి, బాగుంది. రెండు మెట్లు చేసాము. 4.5 సైజు మెట్టు బాగుంది. చూడండి, నా ఛానల్ కొద్దిగా లైక్ కొట్టండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు నా ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. ఎందుకంటే ఎవరైనా కానీ మెయిన్ డోర్ ఎదురుగా ఏమి వేపియాలని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి మీరు సాయం చేసినట్టు ఉంటుంది.